రైతు మిత్రులందరికీ అయితే నమస్తే. యాసంగిలోనైతే మనకు నారు అనేది తొందరగా పెరగదు. ఎందుకంటే చలి ఎక్కువ ఉండడం వల్ల నారు అనేది పెరగదు. ఇంకో కారణం ఉండడం వల్ల కూడా నారు అనేది పెరగదు. జింక్ లోపం ఉన్నదనుకో నారు అనేది పెరగదు. ఇంకోటి ఏంటంటే మనకు తెగులు అనేది వచ్చిందనుకో ఆ కారణం వల్ల కూడా నారు అనేది తొందర అయితే పెరగదు యాసంగిలోనైతే.
నారుకైతే జింక్ లోపం ఇంత ఉందనుకుంటే సెలిమిక్ అనే మందు అయితే కొట్టుకోవాలి. ఇదైతే యాభై గ్రాములు యాభై గ్రాములు వచ్చి అయితే ప్రింటింగ్ రేటు నూట పది రూపాయలు ఉంది. ఇది వచ్చి అయితే మనకు మార్కెట్లో మనకు ఎనభై నుంచి తొంభై రూపాయలకు దొరుకుతుంది. ఇది మార్కెట్లో వచ్చేసి అయితే.
వరి నారులో తెగులు కూడా వస్తే నారు అయితే పెరగదు, ఎర్రబడి అయితే అలానే ఉంటుంది. దీనికైతే ఏ మందులు కొట్టుకోవాలంటే ఇక్కడ కనబడుతున్నాయి చూడండి స్క్రీన్ మీద, ఆ మందులు ఏదో ఒకటి అయితే కొట్టుకోవచ్చు. కంపెనీలు వేరే ఉండొచ్చు కానీ ఫార్ములా అయితే ఒకటే ఉంటుంది, చూసుకోండి. ఫార్ములా అయితే ఏముందంటే కార్బన్ డైఆక్సైడ్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉంటుంది. ఏ కంపెనీ తీసుకున్నా కూడా అవి ఫార్ములా చూసి అయితే తీసుకొని కొట్టుకోండి. మీరైతే ఈ రెండు కాంబినేషన్లో నారుకైతే స్ప్రే చేసుకుంటే మనకు నారు అనేది ఏ ప్రాబ్లం అనేది ఉండదు. మేమైతే నారు పెరుగుతలేదని అయితే నారు పెరిగే మందు అయితే తెచ్చుకున్నాం. దీని పేరు వచ్చేసి అయితే మిరాకుల్ లన్. ఇది వచ్చేసి అయితే ఇది వచ్చేసి అయితే ఇది వచ్చేసి అయితే వంద ఎంఎల్ వంద ఎంఎల్ వచ్చేసి మనకు రెండు డబ్బుల వరకు కొట్టుకోవచ్చు. ఇది యాభై యాభై ఎంఎల్ పోసుకొని అయితే రెండు రెండు డబ్బులు అయితే కొట్టుకోవచ్చు మనం.
దీని ప్రింటింగ్ రేట్ వచ్చేసి అయితే
మనకు నూట ఒక రూపాయి ఉంది. మనకు వచ్చేసి అయితే తొంభై నుంచి వంద రూపాయలకు దొరుకుతుంది మన మార్కెట్లో అయితే. ఇది వచ్చేసి అయితే ఇది కొట్టుకోవడం వల్ల అయితే మనకు తొందర నారు పెరుగుతుంది. మేము ఎందుకు కొట్టుకుంటున్నామంటే యాసంగిలో అయితే చలి ఎక్కువ ఉండడం వల్ల నారులు అయితే తొందర అయితే పెరుగుతలేదు. అందుకే ఆ రీజన్ వల్ల అయితే ఈ మందు అయితే కొట్టుకుంటున్నాం. ఈ మందు కొట్టుకోవడం వల్ల మనకు నారు అనేది తొందరగా పెరుగుతుంది, అందుకే కొట్టుకుంటున్నాం.
ఇంకో ఇంకోటి వచ్చేసి అయితే సోఫియా. సోఫియా అనేది ఎందుకంటే మనకు తెగులు తగిలితే మనకు నారుకు అయితే ఇది అయితే మంచిగా పనిచేస్తుంది. ఇదైతే ఇది వచ్చేసి కూడా వంద ఎంఎల్ వంద ఎంఎల్ వచ్చేసి అయితే మనకు రెండు డబ్బులకు కొట్టుకోవచ్చు. దీని ప్రింటింగ్ రేట్ వచ్చేసి అయితే నూట తొంభై రూపాయలు ఉంది. మన మార్కెట్లో అయితే నూట యాభై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు దొరుకుతుంది. ఇది వచ్చేసి అయితే ఇది తెగులు ఉంటే మాత్రం మంచిగా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో అయితే మేమైతే స్ప్రే చేసుకుంటున్నాం ఈ మందునైతే.
ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే గంట బిల్ల కొట్టండి. Okay, watching video, thank you.